వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నిస్పృహ, నిరాశ. ఒకటి నిలువు నిజానికిది ప్రతీకైన అగ్నికణం, నిప్పు. నిజం నిప్పు లాంటిది అంటుంటారు కదా, అందుకని నిప్పు. రెండు నిలువు కణ్వ మహర్షి పెంపుడు కూతురు, శకుంతల. పన్నెండు అడ్డం లక్ష్మీ తామర, కమల. పది అడ్డం వెదురు బద్దల అల్లికతో దాపు, తడిక. ఎనిమిది నిలువు పడిశంలో రెండు సోలల కొలత, పడి. ఏడు అడ్డం నిప్పుల పొయ్యి, కుంపటి. మూడు నిలువు కండ చక్కెరను ఈ బెల్లం అంటారు, పటిక బెల్లం, పటిక. మూడు అడ్డం యౌవన ప్రాయం, పరువం. నాలుగు నిలువు దగా మోసం, వంచన. తొమ్మిది అడ్డం ఈ కాలపు సీతబాధ, చలి. ఐదు అడ్డం గుడారం, డేరా. ఆరు నిలువు రోదసీ నౌకలను అంతరిక్షంలోకి పంపే సాధనం, రాకెట్టు. పదకొండు అడ్డం అప్పచ్చి దోశ వంటిది, అట్టు. పదకొండు నిలువు రామపాదంతో విమోచన పొందిన స్త్రీ, అహల్య. పదిహేను అడ్డం ఈ దేవుడు పాండవ కనిష్ఠుడు, సహదేవుడు, సహ. పదహారు అడ్డం శ్రీకృష్ణదేవరాయల కావ్యం, ఆముక్తమాల్యద. పదిహేడు నిలువు దూరం, దవ్వు. పదిహేను నిలువు ప్రశ్న కోరేది, సమాధానం. ఇరవై రెండు అడ్డం అపారం శ్రీశ్రీ ఆత్మకథ గ్రంథంగా ప్రసిద్ధి, అనంతం. ఇరవై మూడు నిలువు ఒక వాయిద్యం, తంబుర. ఇరవై ఆరు అడ్డం పాము శ్వాస, బుస. ఇరవై తొమ్మిది అడ్డం చంద్రగుప్తుడి తల్లి అట్నుంచి, ముర. తిరగేసి రాయాలి. ఇరవై ఏడు నిలువు వాడుకలో జలధి, సముద్రం. ఇరవై రెండు నిలువు అత్రి మహర్షి భార్య, అనసూయ.
ముప్పై ఒకటి అడ్డం సన్యాసి యతి. ఇరవై ఐదు అడ్డం నాలుక రసన. ఇరవై ఒకటి నిలువు అసమ్మతిని తెలియజేయటం నిరసన. ఇరవై ఎనిమిది అడ్డం ఆయాసం గస. ఇరవై ఎనిమిది నిలువు కింది నుంచి తగిలిన వేడి సెగ తిరగేసి రాయాలి. ముప్పై అడ్డం శిరీష పుష్పం దిరిసెన. ఇరవై అడ్డం అరవిందం నళిని. పంతొమ్మిది నిలువు బంగారం కనకం. పద్దెనిమిది అడ్డం జూదమాడే అడ్డసాళ్ళు ప్రణాళిక ప్రతీకగా ఇది పారిందంటారు పాచిక. పదమూడు నిలువు అమ్మతల్లి స్ఫోటకం మసూచి. పద్దెనిమిది నిలువు మహబూబ్ నగర్ జిల్లాకు మరో పేరు పాలమూరు. ఇరవై నాలుగు అడ్డం వినాయకుడి వాహనం మూషికం. పద్నాలుగు నిలువు సీతాపతి మంచి బాలుడయ్యాడు రాముడు. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.